రంజాన్ సందర్భంగా ముస్లిం ఉద్యోగులకు వెసులుబాటు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. మరి హిందువులు ఏం చేసుకున్నారని ప్రశ్నించారు. అయ్యప్ప, హనుమాన్, భవానీ, శివమాలలు వేసుకున్న వారు ఏం తప్పు చేశారని మంచిర్యాలలో పేర్కొన్నారు. వీటిపై మాట్లాడితే తమను మతతత్వవాదులుగా ముద్ర వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు బండి సంజయ్.
నాయకులకు, కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు? నాకు అర్థం కాలే. మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా? ఇవాళ సర్క్యులర్ చూసినా ఇవాళ ఇజ్జత్ పోతే సర్క్యులర్ చూస్తే ఇవాళ ఇప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇంత సాయంత్రం ఇచ్చి సర్క్యులర్ ఇచ్చి ఏమి ఇచ్చింది తెలుసా సర్క్యులర్? రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచట వాళ్ళకు. నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పెట్టి పోతే మాకు ఏమి ఇబ్బంది లేదన్న. కానీ అయ్యప్ప ఏం పాపం చేసిండా? అయ్యప్ప స్వాములు ఏం పాపం చేసిండన్న? మధ్యాహ్నం దీక్ష తీసుకుని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్ లో పోయి తినరాదు. మధ్యాహ్నం భిక్ష లేకుండా పస్తులుండి అయ్యప్ప దీక్ష తీసుకునే పరిస్థితి ఇవాళ. గంట సేపు బయటకు పోవాలంటే సస్పెండ్. అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతికైంది ఇవాళ హిందువుల పరిస్థితి. ఇవాళ మేము మాట్లాడితే మేము మతతత్వాలం. అరే ఎక్కడెక్కడో వికారాబాద్ లో తబ్లిగీ జమాతే ఇస్లాం అని చెప్పి ఉగ్రవాదులను పెంచి పోషించే సంస్థ వికారాబాద్ లో మీటింగ్ పెడితే ఇదే తెలంగాణ ప్రభుత్వం, ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చిందన్న వాళ్ళ మీటింగ్ పెట్టుకోమని చెప్పండి. ఏడవంది కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల.